హాస్పిటల్స్ చూసుకుంటే స్కార్లెట్ జ్వర పీడితుల బాధ చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ముఖ్యంగా చిన్న పిల్లల్లో ఈ జ్వరం ఎక్కువగా కనిపిస్తోంది. అయితే ఈ తరుణంలో ఈ జ్వరాలు ఎందుకు ఎక్కువగా వస్తున్నాయి, అది స్కార్లెట్ బాధితులు ఎందుకు పెరుగుతున్నారు, పిల్లల్లోని ఈ స్కార్లెట్ జ్వరం ఎందుకు వస్తోంది అనే విషయాలు వివరించడానికి మరి మనం చూసుకుంటే నీలోఫర్ హాస్పిటల్కి రోజుకి ఎంతమంది పేషెంట్స్ వస్తున్నారు అన్నది వివరించడానికి ఆ హాస్పిటల్ చెందిన నీలోఫర్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఉషారాణితో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్ మనం ఒకసారి చూద్దాం. స్కార్లెట్ బాధితులు ఎలా ఉన్నారో తెలుసుకుందాం.
నగరంలో స్కార్లెట్ జ్వర బాధితులు తాకిడి ఎక్కువగా ఉంది. ఎక్కువగా 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వారు ఎక్కువగా దీని బారిన పడుతున్నారు. అసలు స్కార్లెట్ ఫీవర్స్ అంటే ఏంటి? ఈ సీజన్లో ఈ స్కార్లెట్ ఫీవర్స్ ఎందుకు స్ప్రెడ్ అవుతుంది? మరింత సమాచారం ఉషారాణి గారిని అడిగి తెలుసుకుందాం. నేను నిలోఫర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు. మేడం చెప్పండి, అసలు scarlet fevers present winter season నుంచి సమ్మర్ సీజన్కి ఎంట్రీ ఇచ్చామనుకోండి, ఈ సీజన్లోనే ఎందుకు ఇది స్ప్రెడ్ అవుతుంది?
స్కార్లెట్ ఫీవర్ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, స్ట్రెప్టోకోకస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. మీరు అన్నట్టు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో ఎక్కువ ఉంటుంది. ఇది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి గాలి ద్వారా సంక్రమిస్తుంది. చూస్తే చాలా ఎర్రగా ఉంటుంది. అలాగే టంగ్ కూడా చాలా ఎర్రగా. అందుకనే ఈ టంగ్ని ఈ స్కార్లెట్ ఫీవర్లో టంగ్ని స్ట్రాబెర్రీ టంగ్ అంటాం. స్ట్రాబెర్రీ అంత రెడ్డిష్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ హై ఫీవర్, థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిన 2-3 డేస్కి ర్యాష్ కూడా వస్తుంది ఒంటి మీద. ఇది నెక్ నుంచి స్టార్ట్ అయ్యి చెస్ట్ అలాగే బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇది ఒక్కొక్కసారి కొంచెం ఇచ్చింగ్ కూడా ఉంటుంది. సో ర్యాష్ ఇచ్చింగ్ ఉండి తగ్గే టైంలో ఈ స్కిన్ మీద స్కేల్స్ లాగా అంటే పొరలు పొరల్లాగా ఊడిపోతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఈ లాస్ట్ 2 మంత్స్ నుంచి మేము చాలా ఎక్కువ స్కార్లెట్ ఫీవర్లు చూడడం జరుగుతుంది. అందులో కొంచెం ఎగ్జామ్ సీజన్ కూడా కాబట్టి ఈ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా పిల్లల్ని తల్లిదండ్రులు ఇంట్లో ఉంచట్లేదు, అందరినీ స్కూల్కి పంపించేస్తున్నారు, ఎల్కేజీ అయినా యూకేజీ అయినా కూడా. సో అలా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి. ఈ స్కార్లెట్ ఫీవర్ కూడా ఈ ఎగ్జామ్ సీజన్ కాబట్టి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ ఉంది, ఫైనల్ ఎగ్జామ్ ఉంది అని హై గ్రేడ్ ఫీవర్ ఉన్న పిల్లల్ని కూడా మందులు వేసి స్కూల్కి పంపడం వల్ల వాళ్ళ నుంచి వేరే పిల్లలకి స్ప్రెడ్ అయ్యి వందల సంఖ్యలో స్కార్లెట్ ఫీవర్లు చూడడం జరుగుతుంది.
ఈ నిలోఫర్ హాస్పిటల్ అంటే చాలామంది చిన్నపిల్లలు కూడా ఇక్కడ అడ్మిట్ అవుతుంటారు. రోజుకి ఎన్ని కేసులు వస్తున్నాయి స్కార్లెట్ ఫీవర్స్ నుంచి? ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తారు?
యాక్చువల్గా స్కార్లెట్ ఫీవర్ అనేది అడ్మిషన్ అవసరమయ్యేంత కండిషన్ కాదు. దీనిలో ఫీవరు, థ్రోట్ పెయిన్, ర్యాష్ వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ట్రీట్మెంట్, అలాగే ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్ దానికి తగిన యాంటీబయాటిక్ యూజువల్గా అమాక్సిసిలిన్ వాడతాము. అది 10 days course of antibiotic ఇవ్వాల్సి వస్తుంది. ఇది మాకు ఓపీలో వస్తున్నాయి, రోజుకి 5-6 కేసులు వస్తున్నాయి. అడ్మిషన్స్ అయితే అవ్వలేదు ఇప్పటివరకు. స్కార్లెట్ ఫీవర్ అడ్మిషన్స్ అంటూ అవ్వలేదు. ఓపీలో అవి కరెక్ట్గా యాంటీబయాటిక్ కోర్సు మెడికేషన్ తీసుకుంటే తగ్గిపోతుంది.
మామూలుగా యాంటీబయాటిక్ అంటేనే కొంచెం ఈ మధ్య కొంచెం పుకార్లు నడిచాయని చెప్పుకోవచ్చు, వాడద్దు వాడద్దు అని చెప్పేసి యాంటీబయాటిక్ పైన. సో ఈ ట్రీట్మెంట్కి యాంటీబయాటిక్స్ క్షేమమే అంటారా?
పిల్లల్లో వచ్చే ఫీవర్స్ యూజువల్గా మనకు 100 పిల్లల్ని తీసుకుంటే మోర్ దెన్ 90% వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనే వాటికి యాంటీబయాటిక్స్ వాడకూడదు. సో ఒక చైల్డ్ ఫీవర్తో వచ్చినప్పుడు ఒక పీడియాట్రిషియన్ బాధ్యత ఏంటి అంటే కరెక్ట్గా హిస్టరీ తీసుకొని సిమ్టమ్స్ బట్టి అలాగే ఎగ్జామినేషన్ చేసి ఇది బ్యాక్టీరియలా వైరల్ ఇన్ఫెక్షన్ అనేది డిఫరెన్షియేట్ చేయాల్సి ఉంటుంది. యూజువల్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ అండర్ 5 years వస్తాయి, బిలో 5 years చిల్డ్రన్లో, పెద్ద పిల్లల్లో కూడా రావచ్చు. వైరల్ ఫీవర్స్ ఎప్పుడు అంటామంటే ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్, ఇంట్లో వాళ్ళ బ్రదర్కి సిస్టర్కి ఫీవర్ ఉంది, తల్లిదండ్రులకి ఫీవర్ ఉండి పిల్లలకి ఫీవర్ వస్తే అది యూజువల్గా వైరల్ ఫీవర్ ఉంటుంది. వైరల్ ఫీవర్లో ఎలా అంటే ఫీవర్ అంత హై గ్రేడ్ ఉండదు. ఫస్ట్ డే సెకండ్ డే ఎక్కువ తీవ్రత ఉన్నా మూడో రోజు నాలుగో రోజు ఫీవర్ తగ్గిపోతుంది. అలాగే ఫీవర్ తగ్గిన వెంటనే ఇన్ బిట్వీన్ సపోజ్ 4 అవర్స్కో 6 అవర్స్కో పారాసిటమాల్ వేసాక జ్వరం తగ్గిన వెంటనే పిల్లలు చాలా యాక్టివ్గా ఆడుకుంటూ ఉంటారు. సో అలాంటి కండిషన్స్ అప్పుడు మనం యాంటీబయాటిక్ ఇవ్వనే కూడదు. సో యాంటీబయాటిక్ ఇచ్చే ముందు ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా వైరల్ ఇన్ఫెక్షనా అనేది డాక్టరు కరెక్ట్గా ఎగ్జామిన్ చేసి డిసైడ్ చేయాల్సి ఉంటుంది. అందుకే పేరెంట్స్ ఎప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ కొనేసుకుని వాడడం అనేది అస్సలు మంచిది కాదు. ఈ స్కార్లెట్ ఫీవర్ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి తప్పకుండా యాంటీబయాటిక్ అవసరం ఉంటుంది.
ఇప్పుడు ఈ స్కార్లెట్ ఫీవర్స్తో ఇటు తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అదే ఇది ఇన్ఫెక్షన్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యే ఇన్ఫెక్షన్ కాబట్టి ఎవరికైనా జ్వరము, గొంతు నొప్పి సిమ్టమ్స్ ఉన్నప్పుడు వాళ్ళని పూర్తిగా సిమ్టమ్స్ తగ్గేదాకా ఇంట్లోనే పెట్టుకోవాలి, స్కూల్కి పంపకూడదు. ఇలా సిమ్టమ్స్ ఉన్న పిల్లలు వేరే పిల్లలకి దూరంగా ఉండాలి. అలాంటి ఉన్నప్పుడు ట్రాన్స్మిషన్ తగ్గుతుంది. అలాగే ప్రతి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్కి ఒకటి ఐసోలేషన్, సెకండ్ ఏమో హ్యాండ్ హైజీన్. కోవిడ్ లాగానే హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే మనం రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ని నివారించవచ్చు. అలాగే మాస్క్ ఎక్కువ క్రౌడెడ్ ప్లేసెస్లో వెళ్ళినప్పుడు మాస్క్ ధరించాలి.
మేడం, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 7 నుంచే ఎండ బగబగమంటూ మండిపోతుంది. ఈ టైంలో పబ్లిక్ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పాటించాలి?
ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఎస్పెషలీ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా హీట్ స్ట్రోక్ రావడం జరుగుతుంది. సో డైరెక్ట్ సన్లైట్కి ఎస్పెషలీ మిడ్ ఆఫ్టర్నూన్ అనేవి బయటకు వెళ్ళకూడదు. ఫ్రీక్వెంట్గా లిక్విడ్స్ తీసుకుంటూ ఉండాలి. లిక్విడ్ ఇంటేక్ డెఫినెట్గా ఇంప్రూవ్ చేయాలి. లిబరల్గా ఓఆర్ఎస్ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, మజ్జిగ ఇలాంటి ద్రవ పదార్థాలు ఫ్రీక్వెంట్గా తీసుకుండాలి. లైట్ కాటన్ క్లోతింగ్ వేయాలి పిల్లలైనా పెద్దవాళ్ళైనా. వీలైనంత వరకు షేడ్ ఉన్న ఏరియాస్లో ఉండాలి.
Thank you.